భావిస్తున్నటువంటి సందర్భం.
కోటేశ్వరరావు గారు, good evening.
Good evening.
So అక్కడ ఉన్నది వాస్తవమే, ప్రజాభిప్రాయ సేకరణ కోసం కలెక్టర్ పోవడం జరిగింది, అక్కడ ఫార్మా కంపెనీల కోసం భూములు సేకరించడం ఇది అంశం.
Good evening.
సో దీంట్లో నాలుగైదు నెలల నుంచి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది ఏంటంటే అక్కడ రేవంత్ రెడ్డి బ్రదర్స్ బెదిరింపులకు పాల్పడుతున్నారు, వాళ్లకు వాట్సాప్ కాల్ చేస్తున్నారు. సో వాళ్ళని బెదిరిస్తే వచ్చినటువంటి తిరుగుబాటు రైతుల్లో అన్నది ప్రధానంగా. ఇంకోటి, బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలే వాళ్ళను రెచ్చగొట్టారు, కలెక్టర్ మీద దాడి చేసేంత వరకు వెళ్ళింది. సో ఈ దాడి సంస్కృతిని ఎట్లా చూడాలి ఒకటి మీ మాటల్లో, ఇంకొకటి ప్రభుత్వం పైన వ్యతిరేకతను ఒకరు క్రియేట్ చేస్తే వచ్చేది కాదు, ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా విషయంలో కూడా ఎవరో క్రియేట్ చేస్తే ఏం కాదు, చాలామంది వీడియోలు బయటకు వచ్చాయి, చాలామంది వాళ్ళు ఇండ్లు కోల్పోయారన్నది కొంత వ్యతిరేకత వచ్చింది. దాని తర్వాత ప్రభుత్వం దాన్ని చక్కబెట్టుకునేటువంటి ప్రయత్నం చేసింది. సో ఈ అంశాన్ని ఎట్లా చూడాలి?
అసలు ఫార్మా ఇండస్ట్రీస్ అనేటువంటి వాటిని వ్యవసాయంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో లేదా జనావాసాల మధ్య పెట్టడాన్ని నేను వ్యతిరేకిస్తాను. ఎందుకు అంటే ఫార్మా ఇండస్ట్రీ కానీ లేదా మరొక ఇండస్ట్రీ కానీ కాలుష్యాన్ని వెదజల్లుతున్నటువంటిది. ఇప్పుడు చౌటుప్పల్ ఏరియాలో పెట్టినటువంటి ఫార్మా ఇండస్ట్రీస్ కానివ్వండి, లేకపోతే ఇతర అనేక ప్రాంతాల్లో పెట్టినటువంటి ఫార్మా పటాన్చెరు అదే అదే పటాన్చెరు కానివ్వండి, ఇవన్నీ చూసిన తర్వాత ఎవరు కూడా ఏ ప్రాంతంలో కూడా రైతులు కానీ ఎవరు కూడా దాన్ని అంగీకరించరు, అంగీకరించకూడదు.
పట పట పటాన్చెరు పటాన్చెరు
ప్రత్యేకమైనటువంటి ప్రాంతాల్లో మాత్రమే వాటిని పెట్టాలి. అక్కడ కూడా పర్యావరణ పరిరక్షణ లేదా పొల్యూషన్ దానికి ఒక నిర్దిష్టమైనటువంటి పథకాన్ని ఏర్పాటు చేయాలి. ఒక ప్రైవేటు కంపెనీ కోసం అధికార యంత్రాంగం అంతా అక్కడికి kodangal కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఎక్కడైనా కావచ్చు, వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వ రంగంలో పెట్టినట్లయితే ప్రభుత్వ రంగంలో కూడా అలాంటి చోట్ల పెట్టకూడదు, వ్యవసాయం గ్రామాల చుట్టూతా. ఎందుకని మరి ఒకవేళ ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నట్టుగా నాలుగు నెలల నుంచి రేవంత్ రెడ్డి సోదరులు బెదిరిస్తున్నట్లయితే మరి ఎందుకని నాలుగు నెలల నుంచి ఒక్కసారి కూడా దాన్ని ఒక చర్చనీయాంశం చేయలేదు? కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ లేదా బీఆర్ఎస్ నాయకులు కానీ ఒక చర్చ కూడా ఇంతవరకు ఎక్కడా పెట్టినట్టు లేదు నాకైతే. ఎందుకని నాలుగు నెలల నుంచి మౌనంగా ఎందుకున్నారు అనేటువంటి వాళ్ళకి ప్రశ్న. అందువలన అసలు అక్కడ ఫార్మ ఫార్మా పరిశ్రమ పెట్టాలనుకోవటమే తప్పు. దానికోసం నిజంగా ఒకవేళ అట్లా బెదిరిస్తే అది ఇంకా తప్పు. అందుకని ఇప్పుడు జరిగినటువంటి దాన్ని దాని వెనకాల బీఆర్ఎస్ నేతలు ఉన్నారా లేకపోతే ఇంకో వాళ్ళు ఉన్నారా ఏమిటనేటువంటిది అది తెలుసుకోవచ్చు. అందుకని అసలు అక్కడ అటువంటి చోట్ల ఫార్మా ఇండస్ట్రీస్ ఎందుకు పెట్టాలి? మిగిలిన కాలుష్యం లేనటువంటి ఇండస్ట్రీస్ ఏమైనా ఉంటే పెట్టండి, చేయండి. ఎవరైనా ఒక అక్కడే కాదు ఎక్కడైనా ఎందుకంటే ఇప్పుడు ఎథనాల్
అఫ్ కోర్స్ అవును, అది ఎంత ముఖ్యమంత్రి నియోజకవర్గం అయినా కానీ ప్రజలు ఇబ్బందులు పడేదే, మళ్ళీ ఆ వ్యర్థాలన్నీ జనాల్లోకి వచ్చేటియే, మళ్ళీ స్కిన్ డిసీజెస్.
ఎథనాల్ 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 పరి అదే జిల్లాలో అదే జిల్లాలో ఎథనాల్ పరిశ్రమ పెట్టినప్పుడు ఆ ప్రాంతం అంతా కాలుష్యం అవుతా ఉంది అని చెప్పేసి అక్కడ రైతాంగం, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళంతా ఆందోళన చేస్తున్నారు కదా.
ఫర్ ఎగ్జాంపుల్ చౌటుప్పల్ని కూడా మనం చూసుకోవచ్చు.
మరి దాని గురించి ఎక్కడ ఎందుకని ఈ కాంగ్రెస్ పెద్దలకు కానీ లేదా మిగతా వాళ్ళకి కానీ ఎందుకని దాని వాళ్ళ ఆందోళన ఎందుకని పట్టట్లేదు? మూసీ కాలుష్యం గురించి, లేకపోతే హైడ్రాలో చెరువుల ఆక్రమణ, లేకపోతే వీటన్నింటి గురించి చెప్తున్నటువంటి వాళ్ళు కొత్తగా కొన్ని ప్రాంతాల్లో మరొక కాలుష్యాన్ని సృష్టించేందుకు ఎందుకు ప్రయత్నిస్తున్నారు? వీళ్ళకేమి రైట్ ఉన్నది? ఈ ప్రభుత్వానికి కానీ ఈ అధికార యంత్రాంగానికి కానీ ఉన్నటువంటి రైట్ ఏమిటి? ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతాల్లోనే కాలుష్యం చేసేటువంటి ఫార్మా ఇండస్ట్రీస్ కావచ్చు, లేదా ఇతర కెమికల్ ఇండస్ట్రీస్ కావచ్చు, ప్రత్యేకంగా పెట్టాలి. అనేక చోట్ల ఫార్మా సిటీస్ అని లేకపోతే ఇంకోటి ఇంకోటి అని పెడుతున్నారు. అదేవిధంగా నగరాల మధ్యలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ ని తరలిస్తున్నారు కూడా.
అవును,
అటువంటప్పుడు కొత్తగా ఎందుకు మళ్ళా ఒక కాలుష్యకారకమైనటువంటి పరిశ్రమను సృష్టించడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు అనేది నా ప్రశ్న.
ఇప్పుడు కరెక్ట్. అంటే మీ ప్రశ్నతో పాటు కోటేశ్వరరావు గారు ఇంకోటి యాడ్ ఆన్ చేయాల్సింది.
అక్కడ ఏం జరిగింది? దాడి చేసినటువంటి వాళ్ళు తప్పు చేశారా, ఒప్పు చేశారా, దాని వెనకాల ఎవరున్నారు, చట్ట ప్రకారం చర్య తీసుకోమనండి. ఎవరైనా నిరసన తెలియజేయడానికి పద్ధతులు ఉంటాయి, డెమోక్రటిక్ ప్రాసెస్.
అవును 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 అవును
ముందు మీరు చెప్పినట్టుగా అమరావతి గురించి చెప్పారు.
అవును.
అదేవిధంగా ఆ విధమైనటువంటి అధికార యంత్రాంగం మీద దాడి చేయడానికి ఏ గ్రామస్తుడికి ఎవరికి లేదు. నిరసన తెలియజేసే హక్కు ఉంది, దాన్ని నేను కాదన్ను. కానీ అది పద్ధతి కాదు. దాని వెనకాల ఎవరన్నా ఉంటే వాళ్ళని పట్టుకోండి, శిక్షించండి. కానీ అక్కడ అసలు పరిశ్రమ పెట్టడానికే నేను సమ నేను సమర్థించను కాలుష్యకారకమైనటువంటి దాన్ని.
బట్ బట్ కోటేశ్వరరావు గారు కోటేశ్వరరావు గారు ఇక్కడ జరిగిన నష్టం జరిగింది. అమాయకమైనటువంటి రైతులు ఈరోజు ఒకళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోయి దాడులకు దిగారనుకోవాలా? సో రైతుల పక్షాన ఇప్పుడు ఈ చర్చను ఎట్లా మాట్లాడవచ్చు మనం? ప్రభుత్వం వాళ్ళపైన ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది? వాళ్ళ జీవితాలు బలవుతున్నాయి కదా.
ఏమండి, రైతులు రైతులు ఇవాళ kodangal ప్రాంతంలో ఉన్న రైతులు కానీ, లేదా ఇవాళ దాడి చేశారని చెప్తున్న మనకు దృశ్యాలు చూపిస్తున్నటువంటి రైతులు కానీ అంత అమాయకులని నేనైతే అనుకోవట్లేదు. డెఫినెట్ గా ఆగ్రహం ఉండొచ్చు, ఆగ్రహానికి కూడా కొన్ని హద్దులు ఉంటాయి. లేదా ఆ ప్రాంతంలో లేదా ఆ రైతుల మధ్య ఉన్నటువంటి పార్టీల నాయకులు లేదా వీళ్ళందరూ లేరా, ఎవరు లేకుండా ఉన్నారా? అంత అడ్డగోలుగా అంత అడ్డగోలుగా ఎవరిని సమర్థించాల్సినటువంటి అవసరం లేదు. అలాగని చెప్పేసి ఆ దృశ్యాలు చూస్తూ ఉంటే డెఫినెట్ గా వాళ్ళని రెచ్చగొట్టినటువంటి పరిస్థితి దాని వెనకాల కనిపిస్తూ ఉంది. ఆ రెచ్చగొట్టినటువంటి వాళ్ళ మీద డెఫినెట్ గా యాక్షన్ తీసుకోవాలి. డెమోక్రటిక్ ప్రాసెస్ లో ఎన్ని ఆందోళనలైనా చేయొచ్చు, ఎన్ని నిరసనలైనా తెలియజేయొచ్చు, భూములు ఇవ్వమని చెప్పొచ్చు, మా ప్రాంతంలో పరిశ్రమ వద్దని చెప్పొచ్చు.
ఎగ్జాక్ట్లీ, అవును.
కానీ అక్కడ జరిగినటువంటి దాని వెనకాల మాత్రం డెఫినెట్ గా ఏదో ఒక కుట్ర అనేటువంటిది మాత్రం ఉంది. ఆ కుట్ర ఏమిటి, చట్టపరంగా ఏ చర్యలు తీసుకోవాలనేటువంటి ప్రభుత్వం నిర్ణయించుకోవాల్సినటువంటి.
చేయాలి, ఎంక్వైరీలో బయటికి రావాలి. యా వెంకట్ గారు క్లారిటీ ఇస్తారా? ఇందాక కోటేశ్వరరావు గారు ఒక